హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు రెసిపీ వచ్చేసి మనందరికీ కూడా ఆరోగ్యానికి కానీ అలాగే స్కిన్కి, జుట్టుకి అన్నిటికీ ఎంత మంచిదైనటువంటి మెంతి కూర రసం తయారు చేశాను. అది ఆరోగ్యానికి మంచిది. ఈ మెంతి కూర రసం అనేది ఎలా తయారు చేయాలి వీడియోలో చూపిస్తాను. నేను కుండీలో చిన్న దాంట్లో వేసానండి, చాలా బాగా వస్తుంది చూడండి. ముందుగా మెంతికూర తీసుకొని ఇలా అంతా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇది కుండీలో నుండి తీసుకొచ్చుకున్నాను. మనకి ఆకుకూరలు దొరికినప్పుడు ఇలా కుండీల్లో వేసుకుంటే కనుక మనకి ఏదన్నా కర్రీస్లో వేసుకోవడానికి కానీ ఇట్లా ఏదైనా ఎమర్జెన్సీకి వండుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. అలాగే ఈ రోజు నేను ఈ మెంతికూర రసం అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు ముందుగా ఈ మెంతికూర అంతా కూడా క్లీన్ చేసుకొని అంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం చింతపండు చాలా తక్కువ తీసుకున్నాను చూడండి. చింతపండు అలాగే రెండు మంచి పండిన టమాటాలు తీసుకోవాలి. ఇవన్నీ కూడా తీసుకొని మంచి రసం తీసుకోవాలి. ఇప్పుడు ఈ రోట్లో అయితే నేను ధనియాలు జీరా, అంటే ధనియాలు ఒక స్పూను, జీరా ఒక స్పూను వేయించాను. ఇప్పుడు ఈ రెండు కలిపి కూడా ఇందులో పౌడర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో ఉంటే కనుక వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా దంచి వేసుకున్న సరిపోతుంది. చూడండి, ధనియాలు జీరా, ఇందులో మళ్ళీ వెల్లుల్లి కూడా వేసాను. ఈ మూడు వేసి ఇలా దంచుకోవాలి. ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అంటే ఒకటి కానీ 1.5 కానీ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, రెండు ఎండుమిర్చి, ఎండుమిర్చిలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు కరివేపాకు రెమ్మలు, ఇవన్నీ కూడా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఈ తాలింపు వేగింది కదా, ఇప్పుడు చిన్న ఆనియన్స్ ఇవి వేసుకోవాలి. ఒకవేళ ఇవి లేకపోయినా కూడా పెద్ద ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. పెద్ద ఆనియన్స్ ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సాల్ట్, మెంతికూర. ఇప్పుడు మెంతికూర, ఈ మెంతికూర అయితే నేను ఒక కట్ట అయితే తీసుకున్నా. ఇది బాగా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకుంటాం కదా, ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఆకు కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉంచుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్నాం కదా ఈ ధనియాలు, జీరా, వెల్లుల్లి ఈ మూడు కూడా ఇప్పుడు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, కారం రేపు తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. ఇది కర్రీ పౌడర్ ఒక స్పూను. ఇవన్నీ కూడా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి టొమాటో, చింతపండు ఈ రసం తీసుకొని ఇది పోసుకోవాలి.
ఇంకా వాటర్ ఎంతవరకు సరిపడతాయో అంతవరకు రసం పోసుకోవాలి. ఇవి మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఫుల్ ఆన్ మీద పెట్టి పొంగొచ్చే వరకు ఉంచుకొని తర్వాత మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టి మరిగించాలి. చూడండి, ఇలా మరుగుతుంది కదా, మెంతికూర రసం మరుగుతున్నాయి. స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ సూపర్ సూపర్గా ఉందండి. నాటుకోడి పులుసు అంటారు చూడండి, ఆ టైప్లో చాలా చాలా బాగుంది అసలు. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి చిలుకలు వేసుకోవాలి. ఇలా మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని మనకి రసం ఎంతవరకు కావాలనేది మనకు తెలుస్తుంది కదా, అంతవరకు మనం మరిగి పెట్టుకోవాలి. మూత అయితే ఇట్లా సైడ్గా పెట్టుకోవాలి. ఫుల్ పెడితే కనుక పొంగిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే రెడీ అవ్వచ్చింది. ఒకవేళ సాల్ట్ అలాంటివి ఏమైనా ఉంటే కనుక చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇలా చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది, చాలా బాగుంటాయి అసలు. ఈ మెంతికూర తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే జుట్టుకి, స్కిన్కి అన్నిటికి కూడా చాలా చాలా మంచిది. ఒక్క 2 మినిట్స్ సిమ్ మీద పెట్టేస్తున్నాను. మెంతి కూర టమోటా రసం అయితే రెడీ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి చాలా. ప్లీజ్ నా ఛానల్లో వీడియోస్ చూడండి. అలాగే రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి. అలాగే ఈ టమాటా మెంతికూర రసం తయారు చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. అలాగే చేసి ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హై పాయింట్స్ వస్తాయి, హై పాయింట్స్ కూడా క్లిక్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి. అలాగే ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.